జస్ట్ because of Prabhas ఉన్నాడు కాబట్టే ఈ మూవీకి అంత కలెక్షన్స్ వస్తున్నాయి. Hi guys, welcome back to the my channel. ఈ రోజు మీకు నేను చెప్దాం అనుకుంటున్నా ప్రభాస్ స్టార్డమ్ ఎంత పెద్దది అని. Kannappa మూవీలో ప్రభాస్ క్యామియో ఉంటుంది. జస్ట్ because of Prabhas వల్లనే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయింది. ఈ మూవీని అన్ని లాంగ్వేజెస్లలో పబ్లిక్ చూడడానికి బాగానే వెళ్తున్నారు. అందుకే ఈ సినిమా కలెక్షన్స్ దాదాపుగా పదిహేను నుంచి ఇరవై కోట్ల వరకు అని చెప్తున్నారు. అది కూడా నెట్ కలెక్షన్స్. ఒక్కసారి ఆలోచిస్తే ఈ మూవీ ప్రొడక్షన్ క్వాలిటీ చాలా అంటే చాలా లోగా ఉంది. అండ్ విఎఫ్ఎక్స్ చూస్తే చాలా అంటే చాలా వీక్గా ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ విషయము, మెయిన్ ఈ మూవీకి స్క్రీన్ ప్లే యావరేజ్ అనిపించింది నాకైతే. జస్ట్ because of Prabhas ఉన్నాడు కాబట్టే ఈ మూవీకి అంత కలెక్షన్స్ వస్తున్నాయి. నిజంగా సెకండ్ హాఫ్ ప్రభాస్ ఎంట్రీ రాగానే అప్పటి వరకు సైలెంట్ గా ఉన్న థియేటర్ ప్రభాస్ ఎంట్రీ రాగానే ఒక్కసారిగా థియేటర్ మొత్తం దద్దరిల్లిపోతుంది. అక్షయ్ కుమార్ డైలాగు రుద్ర అని పిలవగానే ఆ డైలాగ్ కూడా వినిపించదు. మొత్తం సినిమా ఒక సైడ్ అయితే last twenty to twenty five minutes one side war అయిపోయింది. మూవీ స్టోరీ గురించి మాట్లాడితే మన్చు విష్ణు తిన్నడు అనే క్యారెక్టర్లో కనిపిస్తుంటాడు. తిన్నడు అనే క్యారెక్టర్ చిన్నప్పటి నుంచి శివుడిని నమ్మడనమాట. దేవుడు లేడు అండ్ అది రాయి, దేవుడు కాదు అని సినిమాలో దేవుడు గురించి ఉల్టా పల్టా చూపించని విధంగా చూపించారు. మన్చు విష్ణు జీవితంలో ఒక సంఘటన జరుగుతుంది. సో అప్పటి నుంచి మన్చు విష్ణు, ఆ తిన్నడు అనే క్యారెక్టర్ని ప్లే చేస్తున్న మన్చు విష్ణు సడన్ గా శివభక్తుడైపోతాడు. మన్చు విష్ణు గురించి మాట్లాడాలి అంటే కొన్ని కొన్ని సీన్స్లలో అబ్బా బా చేశాడు అనిపించింది. అండ్ కొన్ని కొన్ని సీన్స్లలో మన్చు విష్ణు గారి బాడీ లాంగ్వేజ్ ఇంకా బెటర్గా ఉంటే, ఇంకా బెటర్గా చేస్తే బాగుండేది అనిపిస్తుంది. శివుడు క్యారెక్టర్ చేసిన అక్షయ్ కుమార్ అండ్ పార్వతీదేవి క్యారెక్టర్ చేసిన కాజల్ అగర్వాల్ వాళ్ళ క్యారెక్టర్స్కి న్యాయం చేశారనిపిస్తుంది. ఇప్పుడు చెప్పాల్సింది మన డార్లింగ్ ప్రభాస్ గురించి. ప్రభాస్ రుద్ర క్యారెక్టర్లో కనిపిస్తాడు. ఈ మూవీలో ప్రభాస్ కనిపించినప్పుడల్లా మన బాడీలో ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. అండ్ ఈ మూవీ మొత్తము ప్రభాస్ రాకముందు మొత్తం ఫ్లాట్గా వెళ్ళిపోతుంటుంది అనమాట. ప్రభాస్ వచ్చాకనే కొంచెమన్నా కొంచెం బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కాలేదు, ఈ మూవీకి వంద కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారు అని నాకు అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే మూవీ మొత్తము కొండల్లో, గుట్టల్లో, అడవిలోనూ అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రభాస్ ఎక్కువ రెమ్యునేషన్ తీసుకున్నాడు లేదా మోహన్ లాల్ ఎక్కువ రెమ్యునేషన్ తీసుకున్నాడు, సో వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే చేశారు అని ఆల్రెడీ మన మన్చు విష్ణు గారు స్టేజ్ పైనే అనౌన్స్మెంట్ చేశారు. సో వాళ్ళు కాకుండా అక్షయ్ కుమార్ ఆరు కోట్లు తీసుకున్నాడు. మన్చు విష్ణు సొంత ప్రొడక్షన్లో సినిమా తీశాడు కాబట్టి ఆయన అయితే డబ్బులు తీసుకోకుండొచ్చు కదా, మిగతా యాక్టర్స్కి మనీ ఇచ్చిండొచ్చు. కాకపోతే ఈ సినిమా చూశాక వంద కోట్లు వర్త్ అయితే నాకైతే అనిపించలేదు. ప్రొడక్షన్ క్వాలిటీ చాలా అంటే చాలా పూర్ అండ్ వీక్గా ఉంది. అండ్ విఎఫ్ఎక్స్ చూస్తే అంతా ఫేక్ ఫేక్గా ఉంది, రియలిస్టిక్గా లేదు అని అర్థమైపోతుంది. కాకపోతే సినిమాలో కొన్ని విజువల్స్ మాత్రం టాప్ లెవెల్లో ఉన్నాయి, అది మాత్రం ఒప్పుకోవచ్చు. Kannappa సినిమా మొత్తంలో ఒక లైన్ మిస్ అయింది అనిపించింది. అదేంటంటే తిన్నడు అనే క్యారెక్టరు ఒక వారియర్, గ్రామ రక్షకుడు అండ్ తను ఒక వేటగాడు. ఇంకా తను దేవుణ్ణి నమ్మడు. ఆ ఇన్సిడెంట్ జరిగాక తను మహాదేవుడికి పెద్ద భక్తుడైపోతాడు. ఈ లైన్ని ఫాలో అయితే మాత్రము ఇప్పుడు ఈ సినిమా ఎవ్వరికీ అందని అంచనాలతో బ్లాక్ బస్టర్ మూవీ అవుతుండే. కానీ సినిమాలో హీరోయిన్ యాంగిల్ చూపించారు. హీరోయిన్ యాంగిల్ బక్వాస్ అనిపించింది నాకైతే. కామెడీ యాంగిల్ ఎందుకు చూపించారో నాకు అస్సలు అర్థం కాలేదు. ఇవన్నీ సినిమా సీరియస్నెస్ని చాలా అంటే చాలా వీక్ చేశాయి. అండ్ ఈ సినిమా ఎవరు చూడాలి అంటే ప్రభాస్ డార్లింగ్ ఫ్యాన్స్ లేదా అక్షయ్ కుమార్ ఫ్యాన్స్ తప్ప మిగతా వాళ్ళు మాత్రం చూడలేరు. చూడలేము. ఇంటర్వెల్ దాకా అయితే మనం చూడలేము. చాలా బోర్ అనిపించింది నాకైతే. ఇంటర్వెల్ తర్వాత ప్రభాస్ క్యామియో ఉంటుంది కాబట్టి ప్రభాస్ కోసమే వెళ్ళే వాళ్ళు చాలా మంది. సో ఈ మూవీ చూసాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.